నమస్కారం. నిన్న మొదలుపెట్టిన ఈ లక్ష దీపోత్సవ కార్యక్రమం పదో సంవత్సరంలో మనం నిన్న మొదలుపెట్టడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, ఇక్కడ ఎప్పట్లాగే ఎక్కడో ఉన్న నమూనా దేవాలయాలను ఇక్కడ ప్రతిష్ఠిస్తాం. గుజరాత్లో ఉన్న నాగేశ్వర లింగం, అలాగే మహారాష్ట్రలో ఉన్న పండనా పండరీనాథ టెంపుల్, ఇక్కడ రెండు ఇక్కడ నమూనా ఆలయాలు ప్రతిష్ఠించాం. నిన్న శ్రీ శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి చేత ప్రవచనాలు జరిగాయి. ఈరోజు తుని పీఠాధిపతి గారి చేత ప్రవచనాలు జరగబోతున్నాయి. అలాగే రేపు ఉదయం ఎనిమిదిన్నర గంటలకే ఇక్కడ పూజా కార్యక్రమాలు మొదలవుతాయి. ఇక్కడ రేపు సత్య సత్యనారాయణ వ్రతం కూడా జరుగుతుంది. ఐదు వందల మంది దంపతులు వచ్చి ఇక్కడ పాల్గొనబోతున్నారు. ఇంకా ఎక్కువ మంది వచ్చినా అన్ని ఏర్పాట్లు ఇక్కడ చేస్తున్నాం. భక్తులకి సత్యనారాయణ వ్రతం అయిన తర్వాత ప్రసాద వితరణ కూడా ఉంటుంది ఒంటి గంటకి. దాని తర్వాత సాయంత్రం మళ్ళీ మన రామానంద భారత్ స్వామిచే ప్రవచనాలు, శాంతి కళ్యాణం శ్రీశైలంలో ఉన్న పూజారులు ఇక్కడికి వచ్చి శ్రీశైలంలో ఎత్త ఎలాగ నిత్య కళ్యాణం చేస్తారో అలాగే ఇక్కడ కళ్యాణం జరిపించబోతున్నారు. వాళ్ళ ఆధ్వర్యంలో శివపార్వతుల కళ్యాణం జరగబోతుంది. కావున భక్తులందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని చెప్పి కోరుకుంటున్నాను.
పవిత్రమైన, ఎంతో విశిష్టమైన ఆ దేవదేవుని కరుణా కటాక్షములతో పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 రామానంద భారతి స్వామివారి ఆశీస్సులతో ప్రముఖ పారిశ్రామికవేత్త, నెల్లూరు పార్లమెంటు సభ్యుడు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిల సౌజన్యంతో మన నెల్లూరులో ఈ నెల ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో కార్తీక మాస లక్ష దీపోత్సవం శ్రీ నాగేశ్వర జ్యోతిర్లింగం, శ్రీ పండరీనాథ స్వామివార్ల నమూనా దేవాలయాలు ప్రతిష్ఠించి భక్తులకు దర్శన భాగ్యం, తొమ్మిది అడుగుల శివలింగమునకు అభిషేకం చేసుకునే అవకాశం. రండి, తరలి రండి, ఆ పరమశివుని కరుణా కటాక్షాలకు పాత్రులు కండి. వేదిక విఆర్సీ గ్రౌండ్, నెల్లూరు నగరం. ఇట్లు మీ విపిఆర్ ఫౌండేషన్ మరియు కార్తీక మాస లక్ష దీపోత్సవ కమిటీ.